Swarna Kuupam. ఒక పల్లెలో విక్రముడు అనే పేద కుర్రవాడొకడు ఉండేవాడు. తన ఊళ్ళో తనకు గడిచే ఎత్తు కనపడక వాడు ఒక పట్నం చేరుకొని బజారు మూలలో నిలబడి కనపడ్డ వారినల్లా, ఏమండి మీకు నౌకరీ కావాలా అని అడుగుతూ వచ్చాడు. మాకక్కర్లేదంటే మాకక్కర్లేదంటూ వాళ్ళ దారిన వాళ్ళు చక్కపోయారు. ప్రొద్దు గుంకే సమయానికి తలతలా మెరిసిపోతున్న బలతారు దుస్తులు వేసుకుని ఒక వర్తకుడు వచ్చాడు. దుస్తులు చూస్తే చాలా ధనవంతుడిలాగా ఉన్నాయి. మొగం చూస్తే మాత్రం గొడ్లగూబలా ఉండటం చేత విక్రముడికి ఆ వర్తకునితో మాట్లాడే బుద్ధి వేసింది కాదు. ఆ వర్తకుడే విక్రముని పలకరించి, ఒరే అబ్బి, నాకొక నౌకరీ కావాలి, రోజు పది రూపాయలు జీతం ఇస్తాను, వస్తావా అన్నాడు. విక్రముడు ఆ వర్తకుడు వద్ద కుదిరి వాని వెనకాలే వెళ్ళాడు. వర్తకుడు ఓడరేవుకు వచ్చి తన ఓడలో విక్రముని కూర్చోబెట్టుకొని ఇంటికి వెళ్ళాడు. ఆ ఇల్లు చాలా చిత్రమైంది. అది సముద్రంలో ఒక పెద్ద కొండవారిన ఉండే చాలా గొప్ప భవనం. గోడలన్నీ బంగారమే, వాసాలన్నీ వెండివి, పెంకులన్నీ బమిడవి. విక్రముడు ఆశ్చర్యంతో ఆ వర్తకుని వెనకాలే భవనంలో ప్రవేశించాడు. వాళ్ళకి పదహారేళ్ల బాలామణి ఒక్కరితే ఎదురైంది. ఆ అమ్మాయి శరీర ఛాయ బంగారపు కాంతిని ఆ అమ్మాయి శరీరపు ఛాయ బంగారపు కాంతిని మించి ఉన్నది. ఆ అమ్మాయి అందం చూసి విక్రముడు విస్తుపోయాడు. అన్నట్లు విక్రముడు కూడా చాలా అందమైన వాడే, బలమైన వాడును. అతను చూసేసరికి ఆ అమ్మాయికి కూడా అలాగే అనిపించింది. అతన్ని చూడగానే ఆమెకు జాలి విచారము కలిగినాయి. ఆ సంగతి గుడ్లగూబయ్య కనిపెట్టలేదు, కాని విక్రముడు మాత్రం కనిపెట్టాడు. అయినా ఆవిడ జాలికి గల కారణం మటుకు ఊహించలేకపోయాడు. గుడ్లగూబయ్య విక్రముడికి రాత్రి భోజనం పెట్టించి, అబ్బే పెందలాడే నిద్రపో, మనం తెల్లవారుజామునే లేచి ఒక చోటుకు వెళ్ళాలి అని పడుకోవటానికని ఒక గది చూపించాడు. గుడ్లగూబయ్య తన గదికి పోవటంతోనే అంతకు ముందు విక్రముడికి కనపడిన బాలామణి చడీ చప్పుడు కాకుండా మెల్లగా అతని వద్దకు వచ్చి అతని చేతిలో కాగితంలో చుట్టి ఉన్న ఒక గాజు బుడ్డిని పెట్టి ఒక్క మాటైనా అడగకుండా వెళ్ళిపోయింది. విక్రముడు ఆశ్చర్యపోతూ ఆ కాగితం విప్పి చూసుకునేసరికి అందులో, నీకేమైనా ఆపద మూడితే ఈ గాజు బుడ్డిని బద్దలు కొట్టు అని రాసింది. ఎందుకైనా మంచిదని ఆ బుడ్డిని మొరలో దోపుకొని అతడు నిద్రించాడు. తెల్లవారుజామునే గుడ్లగూబయ్య వచ్చి విక్రముని లేపి తన కూడా రమ్మన్నాడు. ఒక గుర్రం మీద కొన్ని గోని సంచులు వేసి విక్రముణ్ణి దాని కళ్ళెం పట్టుకొని తన వెనకాలే నడిపించుకురమ్మని ఆజ్ఞాపించాడు. వాళ్ళిద్దరూ ఆ గుర్రంతో కొండదారి మట్టే శిఖరం ఎక్కి వెళ్ళారు. వెళ్ళగా వెళ్ళగా పర్వతం కొసన ఒక తాడి చెట్టంత ఎత్తున నిటాకు ఒక నున్నటి పలకరాయి అడ్డు వచ్చింది. ఆ శిఖరం నాలుగు వైపులా అదే మోస్తరుగా ఉంది. నలుచదరపు రాతి భూషణంలో ఉన్న ఈ శిఖరం పైకి వెడితే అక్కడ బంగారపు కణికలుండే గొయ్యి కనబడుతుంది. వాటి కోసమే సుమా వచ్చాం మనం అన్నాడు గుడ్లగూబయ్య. ఇలా అంటూ శ్రమ తీర్చడానికి తెచ్చిన షర్బత్తు పెద్ద సీసా విక్రమునికిచ్చి చిన్న సీసా తను తీసుకొని తాగేశాడు. విక్రముడు వాడి ఔదార్యానికి మెచ్చుకుంటూ ఆ సీసా షర్బత్తును రెండు గుటకలు తాగేశాడు. తాగి తాగడంతోనే అతడి కళ్ళు మూతలు పడిపోయి నిద్ర ముంచుకొచ్చింది. గోబయ్య వెంటనే ఒక సంచిలోంచి పెద్ద తోలు తిత్త ఒకటి తీసి నిద్రపోతున్న విక్రముని ఆ తిత్తిలో దూర్చి అతడి ప్రక్కలో పొడుగాటి కాముకు అతికి ఉన్న ఒక ఇనుపరేకును కూడా పెట్టి కట్టేశాడు. ఆ తిత్తిని అక్కడే అలాగనే వదిలి వాడు గుర్రాన్ని తీసుకొని కొంచెం దూరంగా పోయి నిలబడ్డాడు. గుబాయి అలా వెళ్ళాడో లేదో కొండ కొన నుంచి ఇనుప ముక్కలు ఉక్కు రెక్కలు గల కాకులు దిగివచ్చి విక్రముడితో సహా ఆ తోలు తిత్తిని పైకి ఎత్తుకెళ్లి ఆ బంగారపు గోతులో పడేశాయి. పడివేసి ఆ కాకులు తమ ఇనుప ముక్కలతో ఆ తిత్తిని పొడవటం మొదలెట్టినాయి. లోపలున్న విక్రముడికి మత్తొదిలి ఈ కాకులేమిటి, ఈ తిత్తి ఏమిటి అనుకుంటూ ఊడిపడ్డాడు. తన పక్కనే తగిలిన ఇనుపరేకును దొరకపుచ్చుకొని ఆ కాకులను చెండాడేశాడు. విక్రముడు నిలబడి ఆయాసం తీర్చుకుంటూ ఉండగా కింద నుంచి కేక వినపడింది. మళ్లీ కాకులు చుట్టుముట్టకుండా ఆ ఇనుపరేకుతో బంగారు కనికాలు ఎత్తి కింద పోయి అని అరిచాడు గూబయ్య. వెంటనే విక్రముడు ఇనుప చేటతో ఆ కనికాలన్నీ ఎత్తి దార కట్టి కిందకు పోశాడు. గూబయ్య కనికాలన్నీ సంచిలో నింపుకొని ఇంక చాలు అని కేక వేసి సంచులు గుర్రం మీదకి ఎక్కించి మెల్లగా తిరుగుదారి పట్టాడు. విక్రముడు తను రాకుండా వెళ్ళిపోతున్న గూబయ్యను చూసి, ఏమయ్యోయ్ నా మాట ఏమిటి అని అరిచాడు. గుబయ్య వికారంగా నవ్వుతూ, నీ మాట ఆ గోతిలోనే మనుషుల ఎముకల గూళ్ళు కనపడుతున్నాయి, లెక్కబెట్టి చూడు, తొంభై తొమ్మిది ఉంటాయి, నువ్వు నూరో వాడివి అంటూ ఇంకా వెనక్కి తిరిగి చూడక వెళ్ళిపోయాడు. ఎంత దుర్మార్గుడు, ఎందుకైనా వీడు నాకు రోజు పది రూపాయల జీతం ఇస్తానన్నాడు అనుకోని విక్రముడు దిక్కులు చూసేసరికి యములాలకు మళ్ళీ చుట్టి కాకులు కనపడ్డాయి. రెండు మూడు రోజులు అయ్యేసరికి ఉపవాసాలతో నాకు ఓపిక తగ్గిపోతుంది, అప్పుడు ఇంక ఈ కాకులతో పోట్లాడలేక వీటికి బలి అయిపోతాను కాబోలు అని అధైర్యపడ్డాడు. అయినా గుండె నిబ్రం చేసుకొని ఉక్కకు ఆగలేక చొక్కా విప్పబోతుంటే మొలలో ఉన్న గాజుబుడ్డి చేతికి తగిలింది. వెంటనే అతనికి బాలామణి రాసిన చీటీ సంగతి జ్ఞాపకం వచ్చి గాజుబుడ్డిని బద్దలు కొట్టాడు. పెద్ద చప్పుడుతో అది బద్దలై అందులోంచి భయంకరమైన భూతం ఒకటి బయటపడి విక్రముని ముందు నిలిచింది. అరే మానవుడా, మునీశ్వరుడు కోపించి నన్ను బుడ్డిలో బంధించాడు. వేల కొద్ది సంవత్సరాల నుంచి నేను ఇందులో ఉండిపోవాల్సి వచ్చింది. నీ ధర్మమా అంటూ బయటపడ్డాను. ఇంకా క్షణమైనా ఆగను, నీకు ఉపకారం చేసిపోతా, ఏమైనా కోరుకో అందా భూతం. ఈ మృత్యుకూపంలోంచి నన్ను రక్షించు అన్నాడు విక్రముడు. మరు క్షణంలో అతడు మొదట గుడ్ల గూబయ్యతో తారసాపడిన బజార్లో ఉన్నాడు. విక్రముడు ధైర్యం తెచ్చుకొని గడ్డం మీసాలు అమ్మే ఒక దుకాణంలో ఒక జత కొని మారువేషం వేసుకొని ఉంటున్నాడు. కొన్నాళ్ళు అయ్యేసరికి గుడ్లగూబయ్య ఆ బజార్కొచ్చి మళ్లీ నౌకరు కోసం చూస్తున్నాడు. మాయావేషంతో ఉన్న విక్రముడే మళ్లీ నౌకరుగా కుదిరాడు. గుడ్లగూబయ్య విక్రముని పోల్చుకొనే లేదు. ఇదివరకు మళ్ళనే గూబయ్యతో ఆ గడ్డమయ్య ఓడలో వెళ్లి బంగారు భవనం చేరుకున్నాడు. ఇదివరకు మళ్ళనే తెల్లవారుజామున వాళ్ళిద్దరూ కొండ శిఖరం మీదగా ప్రయాణం వెళ్లారు. ఈ మాట విక్రముడు సీసాలోని షరబత్తును యుక్తి వల్ల తారుమారు చేసి మత్తుమందున్న షరబత్ను గుబాయి చేత తాగించి వాడు నిద్రలో పట్టంతోనే తోలు తిత్తులో దూర్చి ఆ కాకులకి అప్పగించాడు. కాకులు ఎత్తుకుపోయి ముక్కులతో పొడుస్తూ ఉంటే గుబాయికి మెలకు వచ్చి బాబోయ్ అన్నాడు. కింద నుంచి విక్రముడు తన మాయాగడ్డం మీసం తీసి గుబాయి మీద పడేటట్లు విసిరి బాబోయ్ అమ్మోయ్ అంటూ ఆలస్యం చేయక బంగారపు కనికాలు ఎత్తి కింద పోయి అని ఆజ్ఞాపించాడు. గుబాయి కుక్కిన పేనులా నోరెత్తక విక్రముడు చాలు అనేదాకా కనికాలు ఎత్తి పోస్తూనే ఉన్నాడు. విక్రముడు తన దారిన పోతూ ఉంటే పైనుంచి గుబాయి రక్షించు రక్షించు అని రోదం చేశాడు. విక్రముడు నిన్ను రక్షించటం నా తరం కాదు, ఇంతకీ నువ్వు కిందకు వచ్చి చేసేదేముందిలే, అక్కడే ఉండు రాజా, నీకు కాకుల చేత భోజనం పంపిస్తానులే, నాకు కావాల్సినప్పుడల్లా బంగారు కనకాలు తవ్వి కింద పోదుగాని అంటూ వెళ్ళి బాలామణిని చేరుకు. ఇదండి వాళ్ళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.